Hi brother, ఎలా ఉన్నారు?
Hi అన్న. ఫైన్, బాగున్నా.
ఉన్నారు. ఓకే, ప్రభుత్వం మారింది, 50 రోజులు అవుతుంది, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. వచ్చిన 50 రోజుల్లోనే chandrababu naidu గారు ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టాడు, 16,000 జాబ్ నోటిఫికేషన్ ఇచ్చాడు. అదేవిధంగా తను చెప్పినట్లుగా రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఆయన చెప్పినట్లుగానే ఏదైతే 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 చేస్తానో ఇచ్చిన మాట ప్రకారం 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు టంచన్గా ఇచ్చాడు. ఏ ఒక్క ప్రాణం కూడా పోకుండా సచివాలయ సిబ్బందిని మొత్తాన్ని కరెక్ట్గా ఉపయోగించి డోర్ టు డోర్ వెళ్ళి మరీ పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇసుక విధానం ఉచితంగా ఇస్తున్నాడో ఆ ఇసుక విధానాన్ని కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క భవన నిర్మాణ కార్మికుడి కళ్ళలో ఆనందాన్ని కూడా చూడటం జరిగింది. అదేవిధంగా ఈ 50 రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేకమైన పరిశ్రమలు తీసుకురావడానికి పారిశ్రామికవేత్తలతోటి కలిసి వాళ్ళతోటి మాట్లాడి నేరుగా వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చేదానికి అనేక విధాలుగా కృషి చేసుకుంటూ వస్తున్నాడు. కేవలం 50 రోజుల్లో ఇంత చేస్తున్నాడు అంటే ఇంకా ముందు ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తాడన్న విషయం ప్రజలందరూ కూడా చూడబోతున్నారు.
ఇప్పుడు మీరు చెప్పిన వాటిల్లో రెండు ఏదైతే కనుక ఉచిత ఇసుక అనేది అంతా బోగస్, దాదాపు 1300 1400 రూపాయలు పెట్టి అమ్ముతూ దాంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు దోచుకుంటూ ఉచిత ఇసుక అంటూ ఒక భ్రమ కల్పిస్తున్నారు అంతే తప్పితే ఏమీ లేదనేది ప్రధానంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ. మరి దానికి ఏం సమాధానం చెబుతారు మరి మీరు?
అంటే ఇప్పుడు ఏదన్నా సరే ఒక చిన్న పాలసీ ఉంటుందన్న. ఇప్పుడు ఉచితంగా ఇసుక అన్నాం, ఇప్పుడు నీకు ఇసుక అవసరం ఉంటే నువ్వు డైరెక్ట్గా వెళ్ళిపో, ఇసుక రీచ్కి వెళ్ళు, నదిలోకి వెళ్ళి నువ్వే ఇసుక తోడుకో, ఎవడు వద్దనట్లేదు దానికి. నువ్వు తట్టే తీసుకెళ్తావా, ట్రాక్టరే తీసుకెళ్తావా, లారీ తీసుకెళ్తావా, నీ ఇష్టం. నీకు ఓపిక ఉన్నంత వరకు నీ చేతికి ఒక చిలక పార కూడా ఇస్తావు, నువ్వే తోలుకొని నువ్వే వేసుకొని నువ్వే డంప్ చేసుకొని తీసుకుపో. ఈరోజు ఏదైతే మేము ఆ ఛార్జెస్ తీసుకుంటున్నామో ఇసుక ర్యాంప్ రీచుల నుంచి ఈ రోజు స్టాక్ యార్డ్లకు తీసుకురావడానికి ఒక్కొక్క దగ్గరికి 8 కిలోమీటర్లు, 16 కిలోమీటర్లు, 20 కిలోమీటర్ల డిస్టెన్స్ కూడా ఉన్నాయి. ఆ ఇసుకను అక్కడ ట్రాక్టర్లోకి వేసి అక్కడి నుంచి అక్కడికి డంప్ చేసేదానికి దాని ఛార్జెస్ నిమిత్తం అది డిస్టెన్స్ ప్రేయర్ మీద పెట్టుకున్నాను తప్ప ఈరోజు పేదవాడి దగ్గర దోచేయాలని కాదు కదా. ఈరోజు ఇసుక తీసుకున్న ప్రతి ఒక్క పేదవాడికి దాని మీద క్లారిటీ ఉంది. ఈరోజు బురద జల్లుతున్న జగన్మోహన్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కింద పనిచేసే 5 రూపాయల జీతగాలు ఎవరన్నా కావచ్చు, వాళ్ళందరికీ మేమేం చెప్తున్నాం, తీసుకుపోండి, మీకు ఓపిక ఉన్నంత వరకు చిలకపార తీసి ఎంత తోముకుంటే అంత తవ్వుకొని ఇసుక మీకు కావాల్సిన తీసుకోండి. ఎవరు అడ్డు చెప్పట్లేదు ఇక్కడ. మేమేమి నీ మీద కంప్లైంట్ పెడతా ఉంటున్నాం, కేసు పెడతా ఉంటున్నాం, మేమేం చెప్పట్లేదు కదా. నీకు కావాల్సిన తీసుకుపో, కంగారే ఉంది దానికి.
సరే, ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక 11 సీట్లకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా కావాలంటూ హైకోర్టుని ఆశ్రయించారు. అసలు ఈ విషయాన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఆల్రెడీ ప్రజలు ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అనే ఒక మనిషి పనికిరాడు, ఇతని వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, చీకటి పాలైపోయింది, కాబట్టి ఇటువంటి ఒక దౌర్భాగ్యుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే బాగోదని చెప్పేసి 11 స్థానాలకు కూర్చోబెట్టి చివరికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఈరోజు ఆయన ఏంటంటే అసెంబ్లీకి వెళ్తే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను ఒప్పుకోను, నాకు అవసరమైతే ముఖ్యమంత్రి గారి సీటు పక్కన నాకు సీట్ వేయాలా, లేకపోతే నేను కూర్చోను, లేకపోతే నేను అసెంబ్లీకి రానంటే రాకపోతే ఇంట్లో కూర్చో.
ఈరోజు పులివెందుల నీకు జనము శాసనసభ్యుడిగా నీకు ఒక అవకాశం ఇచ్చారు, అసెంబ్లీకి పోమన్నారు. చేతనైతే అసెంబ్లీకి వచ్చి అదే ఎమ్మెల్యేగా నువ్వు మాట్లాడు. గతంలో ఈయనే అన్నాడు కదా, నీకు వచ్చింది 23 స్థానాలు, Chandrababu naidu ఒక ముగ్గురిని లాగేసి వస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని. మేము ఈరోజు ఎవరిని లాక్కోవాల్సిన అవసరం లేదు, ప్రజలే నీకు 11 ఇచ్చారు. చేతనైతే ఆ 11 మందితో కూర్చొని నువ్వు పోరాటం చేయి. ఈరోజు సిగ్గేంటంటే హైకోర్టుకి వెళ్ళి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుక్కుంటున్నాడు. అసలు ప్రజలే నిన్ను తిరస్కరించారు కదా, ప్రజలే చీకొట్టారు కదా, ఇక ఉన్నత న్యాయస్థానం నీకు ఎందుకు ఇస్తుంది అవకాశం? ఈరోజు నువ్వు రాష్ట్రం కోసమో ప్రజల కోసమో లేకుంటే రాష్ట్రంలో ఏమన్నా తప్పులు జరుగుతున్నాయి దాని గురించి నువ్వు హైకోర్టుకి వెళ్తావు కందం, కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, Chandrababu గారి పక్కన కుర్చీ వేయండి, అట్లయితే నేను పోతా అంటే రా మాకు. అసలు నీ దరిద్రపు కుటుంబం అసెంబ్లీలో కూడా చూపి మాకు, ప్రజలు కూడా ఇష్టం లేదు. పులివెందుల ప్రజలు ఏంటంటే నీ దౌర్భాగ్యాన్ని ఇంకా నమ్ముతున్నారు కాబట్టి నీకు అక్కడ గెలిపిస్తున్నారు, కానీ నీ నిజ స్వరూపం మీ బాబాయ్ చావుకు కారణం ఎవడో తెలిసి అలాగే మొత్తానికి తెలిసిపోతే కనీసం అసెంబ్లీకి కూడా అడుగు పెట్టినారు జగన్మోహన్ రెడ్డిని.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా ఆయన చెప్తున్న దాని ప్రకారం అపోజిషన్ కూటమి కాకుండా ఎక్కువ సీట్లు వచ్చింది నాకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పి ఆయన పట్టుబట్టడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు? లేదంటే కనుక ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి రాకుండా ఎగ్గొట్టడానికి అనుకోవచ్చు అంటారా? లేదంటే కనుక వేరే ప్లాన్ ఏమైనా ఉందంటారా దీని వెనకమాల?
ఇక ఆయన దగ్గర ఏ ప్లాన్లు లేవండి. ఎందుకంటే ఆయన ఏ ప్లాన్ వేసినా సరే ఆ ప్లాన్ ఆ పాచిక ముందుకు సాగదు. ఈరోజు నాకు 11 స్థానాలు వచ్చాయి, నాకు ఈరోజు బీజేపీ కంటే ఇంకో 2 సీట్లు ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతున్నాడు. అసలు యాజ్ ఏ నామ్స్ ప్రకారం, ఏదైతే శాసనసభ నామ్స్ ప్రకారం నీకు పలానా నెంబరింగ్ ఉంటేనే నువ్వు ప్రతిపక్ష హోదాకి పనికి వస్తావు, లేకపోతే పనికిరావు. ఈరోజు మేమేమంటున్నాం, నువ్వు ప్రతిపక్ష హోదాలో కూర్చోపోయి నీకు ఒక సీటు కేటాయించారు అసెంబ్లీలో, ఆ సీట్లో కూర్చొని నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడు. ఇప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడు అని ఎవడు మాట్లాడలేదు కదా, నీకు అసలు హోదా ఇవ్వలేదు, అసలు అసెంబ్లీకి రావద్దని మేము చెప్పట్లేదు కదా. నీ 11 మందికి ఎక్కడెక్కడైతే సీట్లు కేటాయించారో అక్కడ కూర్చో, ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే అక్కడ ఉండి లేవనెత్తు. ఈరోజు నువ్వు ప్రశ్నిస్తా అంటే వద్దంటుంది అసెంబ్లీలో స్పీకర్ గారు అడ్డుపడ్డారా? ఇప్పుడు నిన్న అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయిన తర్వాత గౌరవ గవర్నర్ గారు ఆయన సభ ప్రసంగం చేస్తుంటే, గవర్నర్ సభ స్పీచ్ ఆయన ఇస్తుంటే ఆయన అడ్డుపడి మాట్లాడుతున్నాడు కదా. అక్కడ ఎవరన్నా ఆపారా? కనీసం ఒక మార్షల్ అన్నా వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని లాక్కపోవటము, లేకుంటే వాళ్ళ నాయకులను లాక్కొని బయటపడేయటము మనం చూడలేదు కదా. ఏమి అరిశాడు అరిశాడు అరిశాడు, ఆయనకి గొంతు నొప్పి వచ్చింది, ఇంటికి పోయాడు. దాన్ని ఎవడు అడ్డుకోలేదు కదా. నువ్వు యాజ్ ఏ ప్రతిపక్ష నాయకుడుగా ఈరోజు నీకు ప్రతిపక్ష హోదా కావాలి అంటే ఫస్ట్ నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ప్రశ్నించు. అసెంబ్లీ ఉన్నప్పుడు అసెంబ్లీ సమావేశాలకు రా. ఈరోజు అసెంబ్లీ సమావేశాలకు వస్తే ఎక్కడ పరువు పోద్దో, అసెంబ్లీలో నాకు మాట్లాడటం చేత కాదు కాబట్టి, నాకుంది 11 మందే కాబట్టి వీళ్ళు నన్ను మాట్లాడినవరేమో, నా పరువు మొత్తం తీసేస్తారేమో, గతంలో Chandrababu గారు నేను ఏ విధంగా ఏడిపించాను అంతకు మించి వీళ్ళని ఏడిపిస్తారేమో, నన్ను మీద ర్యాగింగ్ చేస్తారేమో అని భయంతో అన్ని కుంటి సాకులన్నీ చెప్పుకుంటూ నేను ఇక్కడ ఉండను, నేను వెళ్ళిపోతున్నాను. ఆయన కదా వెళ్ళిపోయింది. ఈరోజు నేను స్పీకర్ గారు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? గవర్నర్ గారు ఏమైనా యాక్షన్ తీసుకోమన్నారా? లేకుంటే Chandrababu naidu గారు అసలు ఇతను బయటికి పంపించిన ఏమన్నా అన్నారా? ఎవడేమలేదు, ఆయనకి నోరు నొప్పి వచ్చింది, వెళ్ళిపోయాడు. ఈరోజు మేమేమంటున్నాం, నీకు ఆ హోదా కావాలంటే ఫస్ట్ నువ్వు వచ్చి ప్రశ్నించు. నువ్వు ఎక్కడ ప్రశ్నించినా బాబు ఢిల్లీ పోయి ప్రశ్నిస్తా అంటూ, ఢిల్లీలో ఎవడికి చెప్తావు నువ్వు? ఢిల్లీకి పోయి కూడా చెప్తావా నాకు ప్రతిపక్ష హోదా ఇది ఇవ్వట్లేదు, నాకు అవకాశం కల్పించట్లేదు, Chandrababu naidu గారి పక్కన నాకు సీట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి పోయి అక్కడ అడుగుతావా? అడుగు.
అంటే రాష్ట్రంలో డెమోక్రసీ చచ్చిపోయింది, సేవ్ డెమోక్రసీ, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటూ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న నినాదాలని అసలు ఎలా చూడాలంటారు?
ఈరోజు సేవ్ డెమోక్రసీ సేవ్ ఏపీ అంటూ ఢిల్లీ పోయాడు ఈ మనిషి.
సేవ్ డెమోక్రసీ సేవ్ ఏపీ అన్నప్పుడు వెనక ఎవరిని తీసుకుపోయాడు? ఒక దళిత డ్రైవర్ని చంపిన ఒక ఎమ్మెల్సీ అనంతబాబును వెంటెట్టుకుపోయాడు. ఒక హంతకుడిని నువ్వు వెంటెట్టుకుపోయి సేవ్ డెమోక్రసీ సేవ్ ఏపీ అంటే ఏం చెప్పాలనుకుంటున్నావు? ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా అక్కని వేధించొద్దన్న పాపానికి 15 ఏళ్ల కుర్రాడు అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టారు కదా, దాని మీద యాక్షన్ తీసుకున్నావు ఆ రోజు ఏమన్నా? ఆ రోజు సేవ్ డెమోక్రసీ సేవ్ ఏపీ ఏమైపోయింది నీకు? ఈ రోజు గుర్తొచ్చిందా? ఈ రోజు నీ సొంతం బాబాయిని నీ పక్కనున్న నీ తమ్ముడు చంపించాడని చెప్పేసి నీ సొంత చెల్లెళ్ళు మాట్లాడుతుంటే అటువంటి ఒక పనికిమాలను నీ వెనక నుంచో పెట్టుకొని ఈరోజు నువ్వు ఢిల్లీకి పోయి సేవ్ డెమోక్రసీ సేవ్ ఏపీని ఏ విధంగా మాట్లాడుతున్నావు? 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు చేయని అరాచకాలు ఏమైనా ఉన్నాయా? నువ్వు చేయని దాడులు ఏమైనా ఉన్నాయా? ప్రజల మొత్తాన్ని తీవ్రంగా ఇబ్బందులు పెట్టి వాళ్ళకి నరకయాత్ర చూపించి వాళ్ళ మీద అక్రమమైన కేసులు పెట్టి వాళ్ళని జైళ్ళకి పంపించి నువ్వు కేవలం 50 రోజులకి నాకు రాష్ట్రపతి పరిపాలన కావాలి అంటే నువ్వు మొట్టమొదటిగా ప్రజావేదిక కూల్చిన రోజే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము రాష్ట్రపతి పరిపాలన గురించి పోరాటం చేయాలి కదా. మేమేం ఆలోచించాం? సైకో పరిపాలన ప్రజలకు తెలియాలా, ఈయన సైకోయిజం ఏ విధంగా ఉంటుందో ప్రజలు మొత్తం అర్థం చేసుకోవాలని మేము ఎదురు చూసాం, మేము పోరాడాం, ప్రజల పక్షాన్ని మేము నించున్నాం. ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఉండి ఈరోజు జాతనైతే జగన్మోహన్ రెడ్డికి వచ్చేయమని చెప్పండి. ఢిల్లీకి వెళ్ళి సేవ్ డెమోక్రసీ సేవ్ ఏపీ అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడాల్సినంత అవసరం ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ చాలా అద్భుతంగా ఉంటుంది.
రాష్ట్రపతి పాలన పెట్టే అంత దారుణాలు జరుగుతున్నాయి ఏపీలో. వైసీపీ నాయకులకు రక్షణ లేదు, సామాన్య ప్రజలకు రక్షణ లేదు, రాష్ట్రం రావణ కష్టం అయిపోతుందంటూ ఒక రకంగా శిశుపాలుడి తప్పుల్లాగా chandrababu naidu గారి తప్పులు పెరిగిపోతున్నాయి అంటూ ఏదో కొత్త కొత్త పదప్రయోగం అనేది చేస్తున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని దాడులు జరిగినాయి? జగన్మోహన్ రెడ్డి ఈరోజు గెలిచిన 11 మంది ఎమ్మెల్యేల మీద ఎన్ని దాడులు జరిగినాయి? లేకుంటే జగన్మోహన్ రెడ్డి పోటీ చేపించిన 175 మంది ఎమ్మెల్యేల మీద ఎన్ని దాడులు జరిగినాయి? ఇప్పుడున్న ఎమ్మెల్సీల మీద ఎన్ని దాడులు జరిగినాయి? ఇప్పుడున్న ఎంపీల మీద ఎన్ని దాడులు జరిగినాయి? లేకుంటే ఎంపీ పదవులు పోయిన వాళ్ళ మీద ఎన్ని దాడులు జరిగినాయి? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాన్యుడి మీద దాడులు జరిగినాయి అంటుండే ఏ ఒక్క సామాన్యుడైనా సరే బయటకు వచ్చి నాకు ఈ అన్యాయం జరిగింది, నా మీద దాడి జరిగిందని ఎవరైనా రోడ్డుకి మాట్లాడారా? మీడియా ఉంది కదా, మీడియా ముందు ప్రశ్నించారా? ఉన్నత న్యాయస్థానంలోనే పోలీస్ స్టేషన్లోనే వీడి దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళి మాట్లాడారా ఎవరన్నా? ఎవరు మాట్లాడలేదు కదా. ఈరోజు ఏనకి జరుగుతున్న ఇబ్బంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం తిరస్కరించారు, ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి రాష్ట్రం మీద దాడి జరుగుతుంది అంటున్నాడు. నిజంగా దాడి జరిగితే ఈ రోజు నేషనల్ మీడియా ముందు మాట్లాడితే నేషనల్ మీడియాలో ఒక ప్రశ్న అడిగారు, మీరు 36 మంది ప్రాణాలు కోల్పోయారంటున్నారు, కనీసం 36 మందిలో నలుగురు పేర్లు చెప్పమంటే please don't divert the topic అంటున్నాడు. అంటే నలుగురు పేర్లు చెప్పడం ఈ పనికిమాలోడికి చేత కాదు, ఢిల్లీకి వెళ్ళి కూర్చొని అక్కడ పోరాటం చేస్తాడా? చేతనైతే నువ్వు 36 మంది 36 మంది అంటున్నావు కదా, 36 మంది పేర్లు చెప్పు. పేర్లు చెప్తే కదా వాళ్ళు ఎక్కడున్నారో, వాళ్ళ ఇంటి అడ్రస్ ఎంతో, వాళ్ళకి జరిగిన అన్యాయం అంటే మేము కూడా వెళ్ళి కనుక్కొని వస్తాం కదా. నిజంగా మేము తప్పు చేస్తే తప్పు చేశామని చెప్తాం కదా. 36 మందిలో కనీసం నలుగురు పేర్లు చెప్పడం చేత కదా ఈ ఢిల్లీకి పోయాడు, ఆడ పోరాటం చేస్తాడంట, ఆడ చెప్పించుకొట్టేటోళ్ళు లేక ఈడిని.
అంటే నేషనల్ మీడియా ముందర కూడా రాష్ట్రం పరువు పోయేటట్టు ప్రవర్తిస్తున్నారు అనుకోవచ్చు అంటారా జగన్మోహన్ రెడ్డి? మరి
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలసీ ఒకటే, గడిచిన 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తన పరిపాలనలో ఒక్క పరిశ్రమను కూడా తీసుకురాలేదు, ఒక పారిశ్రామికవేత్తను కూడా తీసుకురాలేదు, ఉన్న పరిశ్రమలన్నీ కూడా పక్క రాష్ట్రాన్ని పారదోలేలా చేశాడు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి Chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు టెస్లా కంపెనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తుంది. వివిధ వివిధ కంపెనీలు వాళ్ళ పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తున్నారు. వాళ్ళను రానివ్వకుండా చేయాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భయాందోళనమైన వాతావరణం ఉంది కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావద్దు అని చెప్పేసి ఈడు ఢిల్లీలో కూర్చొని నేషనల్ మీడియాతో మాట్లాడితే వాళ్ళని అడ్డుకోవాలని చూస్తున్నాడు. కానీ మేము ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నాం, నువ్వు ఎన్ని కుక్క విన్యాసాలు చేసినా సరే నీ మాట వినే పరిస్థితిలో ఈరోజు దేశ విదేశాల్లో ఉన్న పారిశ్రామికవేత్తలు ఎవడు కూడా లేడు. Chandrababu naidu గారి మాట మీద నమ్మకంతో ఆయన అభివృద్ధి చేస్తాడు, ఆయన విజనరీ మీద నమ్మకం ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు కానీ పారిశ్రామికవేత్తలు కానీ తరలి వస్తారు. జగన్ లాంటి ఒక పనికి మాలోడు గురించి పట్టించుకునే పరిస్థితి ఎవరికి కూడా లేదు.
Thank you brother.